ముందుగా ఆ గ్రామ సభల్లో రసాబస అని చెప్పి గత రెండు మూడు రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఎట్ the same time ఆ ఫిబ్రవరిలో ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి సర్పంచ్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫిబ్రవరిలో పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించే సమయంలో ఈ గ్రామ సభలో రసాబసకు సంబంధించి ఆ కాంగ్రెస్ పార్టీకి కొద్దిగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి సీఎం సమీక్ష కొనసాగించారు.
అసలు
ఆ సమీక్ష సంబంధించి ఆ వార్త ఏంటో చూసుకునే ప్రయత్నం చేద్దాం,
ఆ గం ఆ గందరగోళం ఎందుకు ఏమిటనేది రేవంత్ రెడ్డి గారి వాళ్ళ వాళ్ళ ఒకటి మీ మీటింగ్ పెట్టుకున్నారు, ఒకసారి చూద్దాం.
చూద్దాం.
గందరగోళం ఎందుకు? గ్రామ సభల్లో రసాభాసపై రేవంత్ రెడ్డి ఆరా, పథకాలపై ముఖ్యమంత్రి హై లెవెల్ మీటింగ్, నాలుగు స్కీముల అమలుపై దిశానిర్దేశం, హాజరైన డిప్యూటీ సీఎం, మంత్రులు, అధికారులు. రేపటి నుంచి రాష్ట్ర
రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి నాలుగు పథకాలు ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ లో నిర్వహించిన ఈ రివ్యూకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతాకుమారి, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు.
శాంతకుమారి ఇతర ఉన్నతాధికారులు హాజరు.
ఈ సమీక్షలో ప్రభుత్వం ప్రారంభించబోతున్న
ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలపై సీఎం రేవంత్ దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తుంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించిన లబ్ధిదారుల జాబితాను ఇప్పటికే ప్రభుత్వం సిద్ధం చేసింది. అయితే ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ దరఖాస్తుల విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే చర్చించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా పథకాలపై నిర్వహించిన గ్రామ సభలో చెలరేగిన గందరగోళానికి గల కారణాలపై సీఎం ఆరా తీసినట్లు తెలుస్తుంది.
తెలుస్తుంది. మరి మరి సేపట్లో బట్టి క్లారిటీ నాలుగు
అయితే అన్న, ఈ మన రేవంత్ రెడ్డి మన పెట్టుబడులు అసలే మన రాష్ట్రం అప్పులలో అప్పు అప్పులలో ఇరుక్కొని రేవంత్ రెడ్డి కేవలం పెట్టుబడి కోసమే దావోస్ వెళ్ళిండు.
ఏడు లక్షల కోట్ల అప్పులల్లా ఇరుక్కొని కూర్చుంది ఈ పది సంవత్సరాల.
ఆ దావోస్ వెళ్ళిన కాడ ఆయన పెట్టుబడుల పెట్టుబడుల పనుల మీద ఆయన ఉంటే ఈ గ్రామ సభలు ఎట్లా జరుగుతుందని ఒకసారి ఆరా తీసుకున్నట్లయితే అసలు ఈ గ్రామ సభలలో గొడవలు ఎందుకు జరుగుతాయి, అసలు అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే గ్రామ సభ
లేకపోతే గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి నాయకుల నిర్లక్ష్యం అనేది
నాయకుల నిర్లక్ష్యమా అనేది ఒకసారి డైరెక్ట్ రే దావోస్ నుంచి రాగానే ఇవాళ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాడు. దానికి భట్టి విక్రమార్క కూడా హాజరైండు. అసలు
లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్లని దావోస్ నుంచి తెలంగాణకు పెట్టుబడులు తీసుకురావడం చాలా గొప్ప విషయం.
కోట్లు మళ్ళా జన జనవరి ఇరవై ఆరు నుండి నాలుగు పథకాలు ఒకటేసారి అమలు చేసే ఆలోచనలో ఉన్నారు. అవి ఏంటి అంటే ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా.
మరి కాసేపట్లో బట్టి క్లారిటీ నాలుగు పథకాలను ఒకే రోజు ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్న భావిస్తున్న నేపథ్యంలో ఈ స్కీమ్స్ ప్రారంభ ప్రారంభాలపై మరి కాసేపట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఆ పథకాలను ఎవరు ఎక్కడ ప్రారంభించారనే వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించిన సమాచారం. రిపబ్లిక్ డే వేడుకల అనంతరం సీఎం ఏదైనా ఏదైనా ఓ జిల్లాలో పర్యటించి ఈ స్కీమ్లను ప్రారంభించారని ప్రారంభించనున్నారని, మిగతా చోట్ల మంత్రులు ప్రారంభించేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. పర్యటనలో సీఎం గారు రేపు ఆ రిపబ్లిక్ డే సందర్భంగా మనకి అక్కడ జెండా ఆవిష్కరించిన తర్వాత అక్కడ నుంచి ఏదైనా జిల్లాకి వెళ్ళి ఆ జిల్లాలో ఈ ఏదైతే ఈ పథకాలు ఉన్నాయో అన్ని పథకాలను ఒకే జిల్లాలో ఆయన రిలీజ్ చేసిన తర్వాత మిగతా మంత్రులు ఎవరైతే ఉన్నారో క్యాబినెట్ మినిస్టర్లు వాళ్ళు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ వాళ్ళ జిల్లాల్లో కానీ దీన్ని ఆవిష్కరించే ప్లాన్లో ఉన్నారు క్లియర్గా.
ఈ నాలుగు ఈ నాలుగు పథకాలను అమలు చేసే జనవరి ఇరవై ఆరు సందర్భంగా నాలుగు పథకాలు ఒకటే రోజు అమలు చేసే దిశగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచిస్తున్నది.
అవును. సో ఆ మొత్తానికి ఆ రేవంత్ రెడ్డి గారు ఆ దావోస్ వెళ్ళి లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల పెట్టుబడులు ఇక్కడికి తీసుకురావ తీసుకు వస్తుండు. అది ఇప్పుడు కాదు తీసుకొచ్చేది, ఏదైనా ఉంటే తెలంగాణ ఆవిర్భావం అయిపోయిన ఆవిర్భావ దినోత్సవం అయిపోయిన తర్వాత వస్తాయి.
నువ్వు ఇట్లా చూసుకున్నట్టే గత పదేళ్లలో కేసీఆర్ ఒక్క ఫారెన్ టూర్కు పోలే, ఒక్క పెట్టుబడి తీసుకురాలి. పదేళ్లలో ఆయన తెచ్చిన పెట్టుబడులు జీరో. ఒకటే ఒక సంవత్సరంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఒకే ఒక సంవత్సరంలో, మొదటి సంవత్సరంలోనే ఇంత పెద్ద భారీ బడ్జెట్ను ప్రభుత్వం మన రాష్ట్రానికి తీసుకురావడం,
రిలీజ్ చేసిండు. కానీ ఈ రిలీజ్ చేసిన వాటిని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తే కదా మనం అనుకునేది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనకి వెళ్ళి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలని ఇక్కడ మనకి తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని చెప్పి తీసుకురావడం జరిగింది.
ఆ దే దేనికి ఎంత అనేది లిస్ట్ కూడా రిలీజ్ చేశారు.
తెలంగాణలో లిస్టు కూడా దేనికంత అని రిలీజ్ చేసిర్రు. ఎట్ the same time ఆ బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో జస్ట్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు వేల కోట్లు మాత్రమే ఇరవై ఐదు వేల కోట్లు అక్కడ నుంచి ఏదైతే ఆ పెట్టుబడులను తీసుకురావడం అని చెప్పి కేటీఆర్ ఇరవై ఐదు వేల కోట్లే పెట్టుబడి తీసుకొచ్చిందని చెప్పేసి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లోనే ఒక స్టేట్మెంట్ వైరల్ అవుతుంది బాగా. సో మొత్తానికి ఆ గ్రామ సభల్లో ఆ రజాబసాకి ఆ గొడవల గురించి ఆ గందరగోళాల గురించి సీఎం ఆరా తీయడం జరిగింది. ఆ ఆరాకు సంబంధించి మరి కాసేపట్లో ఎక్కడ ఎక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఆ రైతు భరోసా, ఆత్మీయ రైతు భరోసా సంబంధించి కొత్త రేషన్ కార్డు సంబంధించి
ఆత్మీయ భరోసా, ఆత్మీయ కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన వివరాలు కూడా మరి కొద్దిసేపట్లో వెలువరించారు. దానికి భట్టి విక్రమార్క కూడా హాజరయ్యారు.
అవును అంటే భట్టి విక్రమార్క గారు ఇంకో మరి కొద్దిసేపట్లో దీన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తారు.